పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం. పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమానికి రైతులందరికీ స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో మల్బరీ సాగు మరియు పట్టుపురుగుల పెంపకంలో రైతులు పాటించవలసిన మెలకువల గురించి పొలాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ వి రత్నాకర్ గారు తెలియజేసే వివరాలు, ఇంకా గ్రీన్ హౌజ్లో టమాటా పంట సాగు గురించి కొన్ని సూచనలు వింటారు. కార్యక్రమంలో ముందుగా విందాం మార్కెట్ ధరలు. నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ తెలియజేసిన మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు గరిష్ట ధర 12,460 రూపాయలు, కనిష్ట ధర 9,500 రూపాయలు, మోడల్ ధర 12,460 రూపాయలు. పసుపు దుంపరకం గరిష్ట ధర 11,400 రూపాయలు, కనిష్ట ధర 8,000 రూపాయలు, మోడల్ ధర 9,615 రూపాయలు. పసుపు పొడి గరిష్ట ధర 9,311 రూపాయలు, కనిష్ట ధర 8,000 రూపాయలు, మోడల్ ధర 9,006 రూపాయలు. పసుపు పేస్ట్ గరిష్ట ధర 7,006 రూపాయలు, కనిష్ట ధర 6,500 రూపాయలు, మోడల్ ధర 6,501 రూపాయి. సజ్జలు గరిష్ట ధర 1,975 రూపాయలు, కనిష్ట ధర 1,250 రూపాయలు, మోడల్ ధర 1,925 రూపాయలు. అల్లం గరిష్ట ధర 9,669 రూపాయలు, కనిష్ట ధర 5,550 రూపాయలు, మోడల్ ధర 9,369 రూపాయలు. మార్కెట్ ధరలు విన్నారుగా. ఇప్పుడు వాతావరణ సూచన. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న 5 రోజులలో జిల్లాలో అతి తేలికపాటి వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత 30 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత 14 నుండి 16 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం 82 నుండి 89% మరియు మధ్యాహ్నం 52 నుండి 57% మధ్య ఉండవచ్చు. వాయువ్య దిశ నుండి గాలులు సరాసరి గంటకు 2 నుండి 9 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంటుంది. వాతావరణ సూచన విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు 1800 180 1551.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో 365 రోజులును, అది కూడా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
16 అణాల నిజం.
రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ 1800 180 1551తో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
హమ్మయ్య, ఈసారి పంట చేతికి వచ్చేసింది. తర్వాతి పంటకు సిద్ధం కావాలి.
ఏంది మామా, ఈసారి పంట బాగానే పండించినావు?
అవును అల్లుడు, ఈ పంట కోసి వరి కొయ్యలను కాల్చి తర్వాతి పంటకు భూమిని సిద్ధం చేయాలి.
ఏంది మామా, వరి కొయ్యల్ని కాలుస్తావా?
అవును, ఎప్పుడు చేసేదే కదా.
అరే, పర్యావరణాన్ని కాలుష్యం చేస్తావేంది? పంట పండించడమే కాదు, నేల భూసారాన్ని కాపాడే బాధ్యత కూడా మనదే. పంట కోత తర్వాత మిగిలిపోయిన వ్యర్థాలు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి.
అదెట్లా అల్లుడు?
ఆ వ్యర్థాలతోనే సేంద్రియ ఎరువులు తయారు చేయడం వల్ల భూసారం మరింత పెరుగుతుంది. అంతేకాకుండా గడ్డిని అమ్మడం ద్వారా కూడా మంచి లాభాలు పొందవచ్చు. అవును, గడ్డి నుండి పర్యావరణానికి అనుకూలమైన కాగితం మరియు థర్మాకోల్ తయారు చేస్తారు. గడ్డిని జీవ ఇంధనం మరియు హస్తకళల తయారీలో కూడా ఉపయోగిస్తారు. ఇది పుట్టగొడుగుల పెంపకంలో కూడా ఉపయోగపడుతుంది. పునర్వినియోగపరచలేని ప్లేట్లు మరియు కత్తిపీటలు కూడా తయారు చేయవచ్చు. పంట అవశేషాలు ఒక సమస్య కాదు, అదొక వనరు. రైతు సోదరులారా, పంట అవశేషాలు కాల్చకండి. పంట అవశేషాలతో మీ ఆదాయాన్ని పెంచుకోండి.
కార్యక్రమంలో ఇప్పుడు మల్బరీ సాగు మరియు పట్టుపురుగుల పెంపకంలో రైతులు పాటించవలసిన మెలకువల గురించి పొలాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ వి రత్నాకర్ గారు తెలియజేసే వివరాలు వింటారు.
రైతు సోదరులకు నమస్కారం. మల్బరీ సాగు అంటే మోరీకల్చర్. ఈ సాగు ద్వారా మనము ఒక లాభదాయకమైనటువంటి ఆకుల్ని గ్రహించి వీటిని మనము పట్టు పురుగులకి ఒక ఫీడింగ్ లాగా ఇస్తాం, అంటే ఆహారం లాగా ఇస్తాం. ఇది ఒక క్రమ పద్ధతిలో చేయడం ద్వారా, ఒక శాస్త్రీయ పద్ధతిలో చేయడం ద్వారా పట్టు పురుగులు ఎక్కువగా తిని అవి పట్టుగుళ్ళ నుంచి వెళ్ళి అవి ఏవైతే మనం విక్రయిస్తామో దాని నుంచి వెళ్ళి తద్వారా పట్టు పరిశ్రమకు వెళ్ళి అక్కడ రీలింగ్ యూనిట్స్లో మనకు పట్టు చీరలాగా తయారవుతుంది. సో అంతటి ప్రాముఖ్యత ఉన్న ఈ పట్టుపురుగుల గురించి తెలుసుకునే ముందు మోరికల్చర్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మల్బరీ ఒక బహువార్షిక పంట. ఒక్కసారి నాటిన మొక్క నుండి సుమారుగా 12 నుంచి 15 సంవత్సరాల వరకు ఆకును దిగుబడిగా తీసుకోవచ్చును. ఈ మల్బరీ మనం రెండు రకాలను ఎంపిక చేసుకోవచ్చును. ఒకటి విత్తనం నుండి వచ్చే మొక్కల ద్వారా కానీ, లేకుంటే మల్బరీ కట్టింగ్స్ ద్వారా కానీ. సో సాధారణంగా విత్తనం నుండి మల్బరీ మొక్కను చేయడం అనేది అది శాస్త్రీయమైన పద్ధతి, అది ఒక సైంటిఫిక్ ఒక రీసెర్చ్ స్టేషన్లో జరుగుతుంది. కానీ రైతు స్థాయిలో చూసుకున్నట్టయితే ఇది శాఖీయాలు కట్టింగ్స్ ద్వారా మనం మొక్కల్ని పొందవచ్చును. సో శాఖీయ పద్ధతి అనగా కట్టింగ్స్ ద్వారా మొక్కల కొమ్మలు పెన్సిల్ మందము మరియు సుమారు 8 నెలల నుండి 10 నెలల వయసు కలిగిన నాటివి 3 నుంచి 4 మొగ్గలు ఉండే విధంగా కత్తిరించుకోవాలి.
నర్సరీలో పెట్టేటప్పుడు 2 మొగ్గలు పైన, 2 మొగ్గలు లోపలి భాగంలో ఉండేట్టు చూసుకొని పెంచుకోవచ్చు. ఒక బోధ పద్ధతిలో, ఒక రిడ్జ్ అండ్ ఫెరో పద్ధతిలో దీన్ని మనము నాటుకొని సుమారుగా 3 నెలల తర్వాత ఇవి మన ప్రధాన పొలంలో నాటుకోవచ్చు. రైతు స్థాయిలో గమనించాల్సిన విషయం ఏంటంటే మల్బరీ సాగుకి ఉదజని సూచిక 6.2 to 6.8, 6.2 నుండి 6.8 గల నేలలు శ్రేయస్కరం. ఒకవేళ గనక ఇది ఎక్కువగా ఉన్నచో 8, 9 ఉంటే ఆ నేల అనుకూలం కాదు. అటువంటి నేలలో మనము జిప్సం లేదా సల్ఫర్ వేసి మన నార్మల్ స్థితికి తీసుకొచ్చుకోవాలి. నేల తయారీ విధానం కూడా చూసుకున్నట్టయితే 1 నుంచి 2 సార్లు దాకా మంచిగా దున్ని దాని తరువాత పశువుల ఎరువు దాదాపు 10 నుంచి 20 టన్నులు ఒక ఎకరానికి వేసినట్లయితే మంచి దిగుబడి పొందవచ్చు. ఇక్కడ రైతు స్థాయిలో గమనించాల్సిన విషయం ఏంటంటే దిగుబడి అనగా ఆకుల దిగుబడి. మరి నాటే కాలం చూసుకున్నట్టయితే వానాకాలంలో నాటుకోవడం ఉత్తమమైన పద్ధతి. ఇది నాటే విధానం వచ్చినట్టయితే మన బోధ పద్ధతిలో చేసుకోవచ్చు, లేకపోతే కాలర్ పద్ధతి, కోలార్ అనే రీజన్ కోలార్ పద్ధతిలో నాటుకున్నట్టయితే దాదాపు 30 నుంచి 40 సెంటీమీటర్ల మొక్కల మధ్య దూరం దాదాపు 10 నుంచి 15 సెంటీమీటర్లు పాటిస్తారు. ఈ పద్ధతిని మనం జనరల్గా అయితే కోలార్ అనే రీజియన్ మన కర్ణాటక ప్రాంతంలో దీన్ని ఎక్కువగా సాగు చేస్తారు. ఇంకొకటి గుంతల పద్ధతి, పిట్ సిస్టమ్. అంటే ఇందులో 40 సెంటీమీటర్లు, 40 సెంటీమీటర్లు, 40 సెంటీమీటర్లు హైట్, బ్రెడ్త్ అండ్ ఆ విధంగా మనము చేసుకోవచ్చును. జోడు వరుసల పద్ధతి కూడా మనం అవలంబించవచ్చు. మల్బరీ వృక్ష పద్ధతి ద్వారా కూడా మనము మల్బరీని పెంచుకోవచ్చును. మరి రకాలు చూసుకున్నట్టయితే జనరల్గా V1 variety రైతు స్థాయిలో ఎక్కువ ప్రాచుర్యం పొందినటువంటిది. సుమారు 20 నుంచి 24 టన్నుల ఆకులు ఎకరానికి ఒక సంవత్సరానికి వస్తాయి. తెలంగాణలో కూడా ఇది చాలా ఎక్కువ ప్రాచుర్యం పొందింది. V1 అంటే విక్టరీ 1. ఇంకా మిగతా రకాలు చూసుకున్నట్టయితే S36, S30, RFS 175 ఇటువంటి రకాలు కూడా చాలా ప్రాచుర్యం పొందినాయి. చాకీ పురుగుల పెంపకానికి చూసుకున్నట్టయితే G2 తర్వాత G4 ఇటువంటివి అనుకూలంగా ఉన్నాయి. ఎక్కడైతే మనము సాగు చేయాలనుకుంటున్నామో అక్కడ మనము వర్షాధారం కాకుండా బిందు సేద్యం లేదా స్ప్రింక్లర్ ఇరిగేషన్ ద్వారా దీన్ని మనం చేపట్టడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. భూసార పరీక్ష చేయించుకోవాలి. తర్వాత భూసార పరిరక్షణకు దాదాపు 8 టన్నులు పశువుల ఎరువు ఎకరానికి వేసుకున్నట్టయితే మంచి దిగుబడి పొందవచ్చును. నీటి వసతి ఉన్న చోట నత్రజని, భాస్వరం, పొటాషియం దాదాపు ఒక సంవత్సరానికి 120 కేజీలు, 48 కేజీలు, 48 కేజీల ఒక ఎకరానికి సంవత్సరానికి వేసుకోవాలి మొదటి సంవత్సరంలో.
ఈ పెంచే టైంలో అంటే పెంచేటప్పుడు మనము పోషణ ద్రవణాలు Central Sericulture Research and Training Institute Mysore వారు అభివృద్ధి చేసినటువంటి పోషణ ద్రవణం కానీ తర్వాత జీవన ఎరువులు కానీ మనము వాడుకోవాలను. అలాగే వెర్మి కంపోస్ట్ కూడా ఈ మల్బరీ సాగుకు అనుకూలం. ఒక టన్ను వెర్మి కంపోస్ట్లో దాదాపు 30 కిలోల నత్రజని, దాదాపు 10 నుంచి 20 కిలోల దాకా భాస్వరం, 10 కిలోల దాకా పొటాషియం లభిస్తుంది. సో ఇది కూడా మనము వెర్మి కంపోస్ట్ దీనికి వాడుకోవచ్చు మల్బరీకి. జీవన ఎరువుల్లో చూసుకున్నట్టయితే మనం అజటో బ్యాక్టీరియా లేదా అజోస్పైరిల్లం ఎకరానికి దాదాపు 80 కిలోలు సంవత్సరానికి వాడుకోవచ్చును. ఈ విధంగా మనము పంటని సంరక్షించుకుంటూ ఆకులు గణనీయంగా దిగుబడి సాధించవచ్చును. ఆ దిగుబడి సో ఏవైతే ఈ ఆకులు అభివృద్ధి చెందుతాయో ఈ ఆకుల్ని మనము తరువాత పట్టుపురుగులకి ఇవ్వాల్సిందిగా చేయాలి. సో మల్బరీ సాగు కంప్లీట్గా తెలుసుకున్న తర్వాత మల్బరీ పంట దిగుబడి స్టార్ట్ చేసిన లోపు మనము పట్టు పరిశ్రమ శాఖ మన తరహాలో పట్టు గృహం మనము కన్స్ట్రక్షన్ చేసుకోవాలి, నిర్మించుకోవాలి. సో మల్బరీ తోట 2-3 భాగాలుగా విభజించి సంవత్సరానికి 10 నుంచి 11 పంటను తీసుకోవచ్చు. ఆ తీసుకున్న పంటలు అనగా ఆకులని మనము ఈ పట్టు పురుగులకి పెంపకానికి ఇవ్వాలి. మల్బరీ తోట విస్తరణం గనక ఎకరాలు చూసుకున్నట్టయితే మనకు 1 నుంచి 2 ఎకరాల లోపుంటే ఆ పంటకు పెట్టు గుడ్ల సంఖ్య చూసుకుంటే 200 DFLs. DFL అనగా డిసీజ్ ఫ్రీ లేయింగ్స్. అంటే ఒక్క డిసీజ్ ఫ్రీ లేయింగ్ అంటే దాదాపు 200 నుండి 400 గుడ్లు సముదాయం. అటువంటిది ఒక 2 ఎకరాల స్థలంలో మనము 200 DFLs పట్టుగృహాన్ని నిర్మించుకోవడానికి సామర్థ్యం అనుకూలము. ఆ రేరింగ్ గది చూసుకున్నట్టయితే వైశాల్యము దాదాపు 700 నుండి 900 చదరపు అడుగుల లోపు నిర్మించుకోవాలి. అదే గనక ఒక 5 ఎకరాల మల్బరీ తోట విస్తీర్ణం ఉన్న రైతులు దాదాపు 400 నుండి 450 గుడ్ల సముదాయం తీసుకోవచ్చు. అంటే 400 గుడ్లు సముదాయం అనగా 400 ఇంటూ దాదాపు 350 దాకా వేసుకుంటే ఇన్ని గుడ్లు అయితే అన్నస్తాయి అన్నట్టు. దీనికి సరిపడా వైశాల్యం చూసుకున్నట్టయితే దాదాపు 1000 చదరపు అడుగుల నుండి 1200 చదరపు అడుగుల లోపల నిర్మించుకోవచ్చును. సో లోపల గృహంలో ఎటువంటి అనుకూలమైన అంటే 25 డిగ్రీల సెంటీగ్రేడ్ సామర్థ్యత చూసుకోవాలి. దానికని ఎక్కువ అయినచో ఆ పట్టు పురుగులు పెంపకం అంత అనుకూలించకపోవచ్చు. తేమ చూసుకున్నట్టయితే 80 నుంచి దాదాపు 90% తేమ కలిగి ఉండాలి. సో దీనికి మనం హైగ్రోమీటర్ అనే ఒక పరికరం అమర్చుకుంటే లోపల గృహంలో ఈ ఉష్ణోగ్రత తర్వాత తేమను మానిటర్ చేయడానికి అనుకూలంగా ఉంటుంది. సో గుడ్లని మనము ఎక్కడికి తెచ్చుకోవాలనుకుంటే CSB Central Sericulture Central Silk Board Bengaluru వారి ఆమోదం పొందినటువంటి గుడ్ల పరిశ్రమ నుంచి వెళ్ళి ఈ గుడ్లను తెచ్చుకోవాలి, పట్టు గుడ్లను. సో దీని ముందుగా మనం బ్లాక్ బాక్సింగ్ చేసుకోవాలి. సో గుడ్లపై చుక్కలు వచ్చిన తరువాత నల్ల బట్ట కప్పి వెలుతురు తలగకుండా దాదాపు 36 నుంచి 48 గంటల పాటు ఉంచి 9వ రోజు లేదా 10వ రోజు సూర్యోదయానికి ఒకసారి తీస్తే దాదాపు మనకు 90% దాకా గుడ్లు సమాంతరంగా ఒకటేసారి వృద్ధి చెంది బయటకి వస్తుంది పిల్ల పురుగు. సో ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్టయితే పట్టు పురుగులు 4 దశలు ఉంటాయి. ఒకటి గుడ్డు దశ, ఇంకోటి లార్వా దశ, ఇంకొకటి కోశస్థ దశ, ఇంకొకటి రెక్కల పురుగు దశ. రైతు స్థాయిలో చూసుకున్నట్టే గుడ్లు దశ తీసుకొచ్చుకోవచ్చు రైతులు, లేకుంటే లార్వా దశ ఒకటో దశ, రెండో దశ దాన్ని చాకీ రేరింగ్ అంటారు. ఈ చాకీ పురుగులను కూడా మనం డైరెక్ట్గా మార్కెట్ నుంచి తీసుకోవచ్చు. ఒకవేళ రైతు స్థాయిలోనే గనక చాకీ రేరింగ్ చేసుకున్నట్టయితే సుమారు 100 గుడ్లు అంటే 100 గుడ్ల డిఎఫ్ఎల్స్. అనుకూలమైన ఉష్ణోగ్రత చూసుకున్నట్టయితే దాదాపు 27 నుంచి 28 డిగ్రీ సెంటీగ్రేడ్. తేమ సమాంతరంగా చూసుకున్నట్టే 85 నుంచి 90 దాకా తేమ ఉండవలసిందే. మరి దీనికి కావాల్సిన ఆకులు దాదాపు 4 కిలోలు ఒక దశ, రెండవ దశకి 11 కిలోల దాకా అవసరం పడుతుంది. ఇది పెరిగే సమయం ఒక దశ పెరగడానికి 3.5 రోజులు పట్టవచ్చు, రెండవ దశ పెరగడానికి దాదాపు 2.5 రోజులు పడుతుంది. ఒకటో దశ, రెండో దశ చాలా సున్నితమైనటువంటివి. వీటికి మేత చాలా తక్కువగా అవసరము. కాకపోతే ఇవి జబ్బుల బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రైతు సోదరులు ఈ సమయంలో చాలా మెలకువలు పాటించడం తప్పనిసరి. మూడో దశ నుండి ఐదో దశ వరకు పురుగుల్ని పెద్ద పురుగులు పెంపకం అంటారు. ఈ దశలో పురుగులు చేతి తాకకుండా కొమ్మ మేత, కొమ్మల ద్వారానే మనం మేతని ఇవ్వాల్సి వస్తుంది. ఈ కొమ్మ మేత అనగా మల్బరీ ఆకులు డైరెక్ట్ కొమ్మలుగా తెంపి మనము కూలీల ఖర్చు లేకుండా డైరెక్ట్ ఆ కొమ్మల్ని మనం ఆ గృహంలో, పట్టు గృహంలో ఇవ్వాల్సి వస్తుంది. దీని ద్వారా దాదాపు మనకు 80% దాకా ఈ కూలీల ఇబ్బంది లేకుండా మనము పట్టు పరిశ్రమలో రాణించవచ్చును. ఇక్కడ చూసుకున్నట్టయితే మనం మూడవ దశ, నాలుగవ దశ, ఐదవ దశని మనము పెద్ద పురుగుల పెంపకం దశ అంటాము. ఈ పురుగుల పెంపకం దశలో మనకు ఇక్కడ తేమ చూసుకున్నట్టయితే దాదాపు 75 నుంచి 80% తేమ ఉంటే అనుకూలము. ఉష్ణోగ్రతలు అంతకుముందు చూసుకున్నట్టయితే దాదాపు 27 నుంచి 28 అయితే ఇక్కడ ఇంకా గణనీయంగా ఇక్కడ ఇంకా తగ్గాల్సి వస్తుంది. ఉష్ణోగ్రతలు దాదాపు 25 డిగ్రీల సెంటీగ్రేడ్. మూడో దశ దాదాపు 3.5 రోజుల దాకా ఉంటుంది. నాలుగో దశ దాదాపు 4 రోజుల దాకా ఉంటుంది. ఐదవ దశ 6 నుంచి 8 రోజుల దాకా ఉంటుంది. ఐదవ దశ లార్వా చూసుకుంటే ఆల్మోస్ట్ ఒకటో దశ లార్వాకి ఇది ఒక 1000 రెట్లు పెద్దదిగా ఉంటుంది. చాలా పెద్దమైన లార్వా. సో ఇది ఎలా అయితే పశువులు ఆకుల్ని మేస్తాయో అంతే స్థాయిలో అంతే తీవ్రతంగా ఈ పట్టుపురుగులు కూడా పట్టుగృహంలో ఈ మల్బరీ ఆకుని అంతగా తింటాయి. సో ఈ టైంలో గనక మనము మంచి క్వాలిటీ ఆకులు ఇవ్వడం చేస్తే తద్వారా పట్టుపురుగుల సైజ్ పెరగడం, లోపల సిల్క్ గ్రంథులు మంచిగా అభివృద్ధి చెంది తర్వాత అది కక్కున్ ఫార్మేషన్ అయ్యి మనకు ఆ కోశస్థ దశ, ఆ కక్కున్ కనుక వెయిట్ ఎక్కువ ఉన్నట్టయితే మనకు మార్కెట్లో డిమాండ్ కూడా మన మల్బరీకి పట్టుపురుగులకి ఎక్కువగా ఉంటుంది. మరి మార్కెట్ వివరాలు చూసుకున్నట్టయితే పట్టుగుళ్ళు ప్రభుత్వ పట్టుగుళ్ళ విక్రయ కేంద్రంలో అమ్మటం చాలా ఉత్తమమైనటువంటిది.
మనకు అందుబాటులో జనగాంలో ఉన్నది మార్కెట్, ఇంకోటి తిరుమలగిరి సికింద్రాబాద్లో కూడా మనకు పట్టుపురుగులకు సంబంధించిన మార్కెట్ ఉన్నది. ఈ పట్టుపురుగుల పెంపకంలో యాజమాన్య పద్ధతులు చాలా అవలంబించాలి. ఈ పట్టుపురుగులు తీవ్రంగా నష్టపరిచే చూసుకున్నట్టయితే ఒకటి ఊజీ ఈగ, ఇంకొకటి పెంకు పురుగులు ఆశించవచ్చు, నల్లి ఆశించవచ్చు, చీమల బారిన కూడా పడవచ్చు. తర్వాత గుడ్లకు కూడా పెబ్రైన్ డిసీజ్ కూడా సోకవచ్చు. తర్వాత కొన్ని శిలీంద్రనాశనం కూడా రావచ్చు. సో దీనికి మనము పెబ్రైన్ డిసీజ్ రాకుండా ఉండడానికి ఏదైతే సిఎస్బి ఆమోదించబడినటువంటి గుడ్ల పరిశ్రమ నుంచి మనము ఈ గుడ్లను తెచ్చుకోవాలి. తరువాత రైతులు ఒక షెడ్యూల్డ్ ట్రైనింగ్ ఒక వారం రోజుల పాటు కంప్లీట్గా సెరికల్చర్ ట్రైనింగ్ రీసెర్చ్ స్టేషన్లో కానీ తర్వాత అందుబాటులో ఉన్న కృషి విజ్ఞానాలు కానీ తీసుకున్నట్టయితే రైతు స్థాయిలో ఎటువంటి మిస్టేక్స్ రాకుండా మల్బరీ పురుగులకు ఆశించే ఈ ఇతర పురుగులు ఏవైతే ఉన్నా నివారించుకోవచ్చును, మంచిగా దిగుబడులు పొందవచ్చు.
విన్నారుగా మల్బరీ సాగు మరియు పట్టుపురుగుల పెంపకంలో రైతులు పాటించవలసిన మెలకువల గురించి మీకు తెలియజేసిన వారు పొలాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ వి రత్నాకర్ గారు. పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం వింటున్నారు. కార్యక్రమంలో ఇప్పుడు ఒక జానపద గీతం.
జాలే జాలెరు గన్నె జాలెవరు గన్నే సందమవయలో, జాలెవరు గన్నే సందమవయలో.
జాల జాలరి గన్నె జాలవరి గన్నే సందమామయలు, జాలవరి గన్నే సందమామయలు.
లో చింత పువ్వన్నెల్ల సీరగట్టింది సందమవయలో, సీరగట్టింది సందమవయలో.
చింత పువ్వన్నెల చీర కట్టిందే సందమామయలు, చీర కట్టిందే సందమామయలు.
ఓ రాలె పువ్వన్నెల్ల రవికే దొడిగింది సందమవయలో, రవికే దొడిగింది సందమవయలో.
రాలే పువ్వన్నెల రవికే దొడిగిందే సందమామయలు, రవికే దొడిగిందే సందమామయలు.
ఓ కొనికె పువ్వన్నెల్ల కొప్పు వేసిందే సందమవయలో, కొప్పు వేసిందే సందమవయలో.
కొనికే పువ్వన్నెల కొప్పు వేసిందే సందమామయలు, కొప్పు వేసిందే సందమామయలు.
ఓ జాలే జాలెరు గన్నె జాలెవరు గన్నే సందమవయలో, జాలెవరు గన్నే సందమవయలో.
జాల జాలరి గన్నె జాలవరి గన్నే సందమామయలు, జాలవరి గన్నే సందమామయలు.
ఓ కుసుమ పువ్వన్నెల్ల కుంకుమతోని సందమవయలో, కుంకుమతోని సందమవయలో.
కుసుమ పువ్వన్నెల కుంకుమతోనే సందమామయలు, కుంకుమతోనే సందమామయలు.
ఓ బీరపు వన్నెల్ల బొట్టు పెట్టిందే సందమవయలో, బొట్టు పెట్టిందే సందమవయలో.
బీరపు వన్నెల బొట్టు పెట్టిందే సందమామయలు, బొట్టు పెట్టిందే సందమామయలు.
ఓ మల్లె పువ్వన్నెల్ల మాల వేసిందే సందమవయలో, మాల వేసిందే సందమవయలో.
మల్లె పువ్వన్నెల మాల వేసిందే సందమామయలు, మాల వేసిందే సందమామయలు.
ఓ జాలే జాలెరు గన్నె జాలెవరు గన్నే సందమవైలో, జాలెవరు గన్నే సందమవైలో.
చాలా జాలరి గన్నె జాలవరి గన్నే సందమామయలు, జాలవరి గన్నే సందమామయలు.
ఓ నాగసరమున్నెల్ల నడుము దిప్పుకుంటూ సందమవైలో, నడుము దిప్పుకుంటూ సందమవైలో.
నాగసరమున్నెల నడుము దిప్పుకుంటూ సందమామయలు, నడుము దిప్పుకుంటూ సందమామయలు.
ఓ వెండి బిందెలు బట్టి నీళ్లకు వంగ సందమవైలో, నీళ్లకు వంగ సందమవైలో.
వెండి బిందెలు వట్టి నీళ్ళకు వంగ సందమామయలు, నీళ్ళకు వంగ సందమామయలు.
ఓ మట్టి బిందెలు వట్టి నీళ్లకు వంగ సందమవైలో, నీళ్లకు వంగ సందమవైలో.
మట్టి బిందెలు వట్టి నీళ్ళకు వంగ సందమామయలు, నీళ్ళకు వంగ సందమామయలు.
ఓ జాలే జాలెరు గన్నె జాలెవరు గన్నే సందమవైలో, జాలెవరు గన్నే సందమవైలో.
జాల జాలరి కన్నె జాలవరి గన్నే సందమామయలు, జాలవరి గన్నే సందమామయలు.
ఓ దోసప్పు వన్నెల్ల దోతి గట్టుకొని సందమవైలో, దోతి గట్టుకొని సందమవైలో.
దోస పువ్వన్నెల దోతి కట్టుకొని సందమామయలు, దోతి కట్టుకొని సందమామయలు.
ఓ అల్లిప్పు వన్నెల్ల అంగి వేసుకొని సందమవైలో, అంగి వేసుకొని సందమవైలో.
అల్లి పువ్వన్నెల అంగి వేసుకొని సందమామయలు, అంగి వేసుకొని సందమామయలు.
వాడికి సూర్యుడు చూడవచ్చిండే సందమవైలో, చూడవచ్చిండే సందమవైలో.
ఆడికి సూర్యుడు చూడవచ్చిందే సందమామయలు, చూడవచ్చిందే సందమామయలు.
ఓ చూసినట్టే చూసి చెయ్యందుకునే సందమవైలో, చెయ్యందుకునే సందమవైలో.
చూసినట్టే చూసి చెయ్యందుకునే సందమామయలు, చెయ్యందుకునే సందమామయలు.
ఓ సూర్యుని అటువంటి సుతుడు గలగాలే సందమవైలో, సుతులు గలగాలే సందమవైలో.
సూర్యును అటువంటి సుతుడు కలగాలే సందమామయలు, సుతుడు కలగాలే సందమామయలు.
ఓ జాలే జాలెరు గన్నే జాలెవరు గన్నే సందమవైలో, జాలెవరు గన్నే సందమవైలో.
జాల జాలరి కన్నె జాలవరి గన్నే సందమామయలు, జాలవరి గన్నే సందమామయలు.
జానపద గీతం విన్నారుగా. ఇప్పుడు వినండి గ్రీన్ హౌజ్లో టమాటా పంట సాగు గురించి కొన్ని సూచనలు. గ్రీన్ హౌజ్లో టమాటా సాగు వల్ల నాణ్యత, ఉత్పాదకతతో పాటు మార్కెట్లో మంచి ధరలు పొందవచ్చు. సాధారణంగా సాగు చేయడం కంటే గ్రీన్ హౌస్లో సాగు వల్ల 5 నుండి 10 రెట్లు అధికోత్పత్తి సాధించవచ్చు.
టమాటా రకం మీద దిగుబడి ఆధారపడి ఉంటుంది. ఇది చాలా ముఖ్యమైన అంశం. సాగు చేసే రకంలో పరిమాణం, ఆకారం, రంగు అంశాలకు ప్రాధాన్యత ఇవ్వాలి. సాగు చేసే రకం అధిక దిగుబడి ఇచ్చేదిగా ఉండాలి. పండ్లు పగుళ్లు రాకుండా నిరోధక శక్తి కలిగి ఉండాలి. అధిక శాతం పండ్లు ఎక్కువ కాలం నిల్వ ఉండాలి. పిందె ఏర్పడటం అనేది ముఖ్యంగా ఉష్ణోగ్రత మీద ఆధారపడి ఉంటుంది. రాత్రి వేళలో ఉష్ణోగ్రతలు 16 నుండి 22 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటే ఇది టమాటాకి బాగా అనువుగా ఉంటుంది. అదేవిధంగా రాత్రివేళ ఉష్ణోగ్రతలు బాగా తక్కువగా ఉంటే, అంటే 12 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తక్కువగా ఉంటే పిందె ఏర్పడదు. పగటి ఉష్ణోగ్రతలు 32 డిగ్రీల సెంటీగ్రేడ్ లేదా ఆపైన రాత్రివేళ ఉష్ణోగ్రతలు 22 డిగ్రీల సెంటీగ్రేడ్ లేదా ఆపైన ఉంటే పిందె ఏర్పడటానికి అనువుగా ఉండదు. అదేవిధంగా ఉష్ణోగ్రత 10 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తక్కువగా ఉంటే ఎరుపు, పసుపు రంగులు వృద్ధి చెందవు. అందువల్ల పండ్ల నాణ్యత తగ్గి తక్కువ ధర పలుకుతాయి. దీనివల్ల రైతుకు ఎలాంటి ప్రయోజనమూ ఉండదు. టమాటా సాగుకు నీరు ఇంకే నేలలు, బరువైన గర్భ నేలలు అనుకూలం. గ్రీన్ హౌస్లో తయారు చేసిన బెడ్లకు రెండు వైపులా గట్టి ఫ్రేమ్ను ఏర్పాటు చేసి తద్వారా 8 నుండి 9 అడుగులతో ఏర్పాటు చేసిన ఆధారానికి 10 నుండి 12 గేజ్ల సపోర్టింగ్ వైర్లను అమర్చాలి. నాటిన మొక్క దగ్గర వెదురు బొంగుల లాంటి కర్రలను అమర్చి మొక్క పైకి పాకేలా సహాయం చేయాలి. పెరుగుతున్న మొక్కను పక్కన వస్తున్న ఇతర చిన్న చిన్న మొక్కలను కత్తిరిస్తూ వెదురు ఆధారంగా పెరుగుతున్న మొక్కను పైనున్న ఆధారంగా ఉండే వైర్ వరకు పాకేలా చేయాలి. పైకి చేరుకున్న మొగ్గను ఎట్టి పరిస్థితుల్లో కత్తిరించకూడదు. అది ఇంకా పెరిగితే సపోర్టింగ్ వైర్ దగ్గరకు చేరాక దాన్ని కిందికి పెరిగేలా ఏర్పాటు చేయాలి. గ్రీన్ హౌజుల్లో 10 నుండి 11 నెలల వరకు టమాటా పండించవచ్చు. అదేవిధంగా పండ్లు వచ్చే సమయంలో పండ్లకు ఇరువైపులా ఉన్న పాత కొమ్మలను, ఎండిన కొమ్మలను ఎప్పటికప్పుడు కత్తిరిస్తూ ఉంటే కాయ పరిమాణం పెరిగి మంచి నాణ్యత వస్తుంది. అదేవిధంగా వ్యాధి సంక్రమణ కూడా అరికట్టవచ్చు. కాయ పరిమాణం పెరిగి మంచి నాణ్యత ఉన్న సమయంలో కాయలను మార్కెట్కు అనుగుణంగా కోస్తూ ఉండాలి. ఒకేసారి ఎక్కువ మొత్తంలో కాయలను కోయటం ద్వారా అధిక లాభాలు పొందవచ్చు. పెరుగుదలకు అనుగుణంగా కత్తిరింపులు, పాకే ఏర్పాట్లు, అదేవిధంగా పోషకాలు, ఎరువులను వేస్తూ అధిక దిగుబడులు సాధించవచ్చు. వర్షాకాలంలో తేలికపాటి నేలల్లో వర్షాధార పంటగా పండించవచ్చు. శీతాకాలంలో ఇసుకతో కూడిన గరప నేలలో, బరువైన బంక నేలల్లో సాగు చేయవచ్చు. నేల ఉదజని సూచిక 6 నుంచి 7 ఉంటే ఈ పంట సాగుకు మంచిది.
గ్రీన్ హౌస్లో నారు సాగు అనేది ప్లాస్టిక్ ట్రేలలో చేస్తారు. వీటి ద్వారా వైరస్ వ్యాప్తిని అరికట్టవచ్చు. ప్లాస్టిక్ ట్రేలలో పెంచిన నారును 28 నుండి 30 రోజుల్లో నాటుకోవచ్చు. ఈ నారును చదునుగా చేసిన గ్రీన్ హౌస్ బెడ్లలో 60 ఇంటూ 45 సెంటీమీటర్ల దూరంలో నాటాలి. అదేవిధంగా బెడ్లకు డ్రిప్ పైపులను అమర్చి వాటి ద్వారా నీటిని ఇవ్వాలి. ఈ డ్రిప్ పైపుల ద్వారా నీటిని కొరత ఉన్నప్పుడు కూడా సద్వినియోగం చేయడంతో పాటు మొక్కకు తగినంత మోతాదులో అందేలా చేస్తుంది. అదేవిధంగా వీటి ద్వారా ఇతర కలుపు మొక్కల పెరుగుదలను అదుపు చేసుకోవచ్చు. తద్వారా అందించిన ఎరువులు, పోషకాలు మొక్కకు చేకూరుతాయి. ఉదయం లేదా సాయంత్రం సమయంలో నారు నాటుకోవాలి. దీనివల్ల మొక్క ఏపుగా పెరుగుతుంది. టమాటా ఆత్మపరాగ సంపర్కం జరుపుకుంటుంది. సాధారణంగా తుమ్మెదలు అనేవి వాహకంగా ఉంటాయి. కానీ గ్రీన్ హౌస్లో పెరిగే టమాటా పుష్పాలు అధిక ఆర్ద్రతతో పాటు గాలి చలనం ఒక ప్రదేశం నుంచి మరో ప్రదేశం వైపు తక్కువగా ఉంటుంది. అందువల్ల ఇది సాధ్యపడదు. కాబట్టి పరాగ సంపర్కం కోసం ప్రత్యేక ఏర్పాటు అవసరం. దానికోసం చాలా దేశాల్లో ఎలక్ట్రిక్ బ్యాటరీ విద్యుత్ ప్రకంపనలు అనేవి వినియోగంలో ఉన్నాయి. వీటిని రోజుకు 2 సార్లు వాడాలి. ఉదయం 10 గంటల నుండి 11 గంటలు, మధ్యాహ్నం 2 గంటల నుంచి 3 గంటల వరకు ఈ సమయంలో పుష్పాలు అనేవి ప్రేరేపించబడి పరాగ సంపర్కానికి అనువుగా ఉంటాయి. హెక్టారుకు 350 కిలోల చొప్పున నత్రజని, భాస్వరం, పొటాష్ ఎరువులను ఇచ్చినప్పుడు అధిక నాణ్యత, దిగుబడితో పాటు అధిక ఉత్పాదకత వస్తుంది. వీటిని నీరు ఇచ్చే డ్రిప్ల ద్వారా ఇస్తే ఇంకా ప్రభావవంతంగా ఉంటుంది. వీటిని వారం వ్యవధిలో తరచుగా ఇస్తూ ఉండాలి. ఒకేసారి అధిక ఉష్ణోగ్రత పెరిగినా లేదా ఒకేసారి ఉష్ణోగ్రతలు పడిపోయినా పంటకు అనుగుణంగా ఉపయోగపడేలా గ్రీన్ హౌస్లో ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ కూలింగ్, హీటింగ్ అనేది ఎవాపరేటింగ్ కూలింగ్ సిస్టమ్ మీద ఆధారపడి పనిచేస్తుంది. ఈ విధానం 11 నుండి 12 నెలల పాటు ఉపయోగకరంగా ఉంటుంది. పంట కోత అనేది గ్రీన్ హౌజ్లలో సంవత్సరం పాటు జరుగుతూనే ఉంటుంది. చాలా వరకు టమాటా జాతులు 75 నుండి 85 రోజుల వ్యవధిలో పంట కోతకొస్తాయి. మంచి పరిమాణం, నాణ్యత గల టమాటాలను కోసి వాటి పరిమాణం, నాణ్యత ఆధారంగా వాటిని వివిధ గ్రేడులుగా వేరు చేయాలి. వేర్వేరు గ్రేడులకు ధరలు వేర్వేరుగా ఉంటాయి. సాధారణంగా గ్రీన్ హౌస్ పద్ధతిలో దిగుబడి అనేది హెక్టారుకు 100 టన్నులుంటుంది. ఇది సాధారణ సాగు కంటే 5 నుండి 10 రెట్లు అధికం. వేసవి కాలంలో కాయకోత అనేది ఉదయం లేదా సాయంత్రం వేళల్లో చేయాలి. దీని ద్వారా పండ్లు తొందరగా పాడవకుండా అరికట్టవచ్చు.
సాధారణ సాగు కంటే గ్రీన్ హౌజుల్లో తెగుళ్ళు, వ్యాధులు చాలా తక్కువ. అందువల్ల రసాయనిక మందులు వాడటం చాలా తక్కువగా ఉంటుంది. గ్రీన్ హౌజ్ని నాలుగు వైపులా 40 నుంచి 50 మెష్ నైలాన్ వలను ఏర్పాటు చేయడం వల్ల కీటకాలు, రసం పీల్చే పురుగులు, వైరస్ల సంక్రమణ జరగదు. అదేవిధంగా నేలను స్టెరిలైజేషన్ కోసం నాటే ముందు ఫార్మాల్డిహైడ్ 37% వాడాలి. దీనిని ఒక నెల ముందు చేయాలి. నాటిన 10 రోజుల తర్వాత మెటాసిస్టాక్స్ 1.5 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేస్తే అనేక రకాల చీడపీడలు నివారించబడతాయి. గ్రీన్ హౌజ్లో టమాటా పంట సాగు గురించి ఇంతవరకు సూచనలు విన్నారు. పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.